హలో అండి, welcome to Madhurivenkykitchen. నేను ఈరోజు చేయబోయే రెసిపీ స్వీట్ కార్న్ వడలు. దీనికి కావాల్సిన పదార్థాలు స్వీట్ కార్న్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. మిక్సీ జార్ తీసుకుని అందులో స్వీట్ కార్న్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి మనం కట్ చేసిన పచ్చిమిర్చి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీన వీటన్నిటిని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని కలిసే విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. మొత్తంగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వడల్లా వేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా మనం తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.